ఒక్క ఎకరంలో 16 లక్షల రూపాయల ఖర్చుతోటి ఏర్పాటు చేసుకున్నటువంటి double layer model dragon fruit తోట ఇది. మొత్తం ఎకరన్నర భూమిలో సాగు చేస్తున్నారు. దాదాపు 24 లక్షల రూపాయల పెట్టుబడి ఖర్చు అయిందని చెప్తా ఉన్నారు. ఎందుకంటే ఈ పోల్స్ తో పాటు మొక్కలు కూడా ఎక్కువ వేసుకున్నారు. ఒక్క ఎకరంలోనే 6000 మొక్కలు వేసుకున్నారు. ఈ మధ్యలో ఒక పోల్ వేసుకొని ఇటువైపు 3 వైర్లు, అటువైపు 3 వైర్లు ఇచ్చుకొని ఇటువైపు నాటిన 2 మొక్కలనేమో పండ్ల దిగుబడి ఇక్కడ తీసుకునేలాగా, అవతలి వైపు నాటుకున్నవేమో ఆ పై లేయర్లో తీసుకునేలాగా, ఇదొక ఫ్లోరు, అదొక ఫ్లోరు, ఇదొక లేయరు, అదొక లేయర్, మొత్తం Double Layer సిస్టమ్ అని చెప్తున్నారు. ట్రెల్లిస్ మెథడ్లో చాలామంది సాగు చేస్తూ ఉంటారు, ఇట్లా పక్క పక్కన వేసుకొని అదంతా కూడా ఒకటే ఫ్లోర్లో తీసుకుంటారు. కానీ వీళ్ళు డబుల్ ఫ్లోర్లో వేసుకున్నారు. సో దీనివల్ల ఈ వైరింగ్ కానీ ఇదంతా ఖర్చు ఎక్కువ అవుతుంది. Dragon Fruit తోట రింగుల మీద సాగు చేయాలంటేనే ఎకరానికి సుమారు 5 లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది. ట్రెల్లిస్ మెథడ్లో వేయాలంటే 10-12 లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది. ఇట్లా డబుల్ లేయర్లో వేయాలనుకుంటే ఇంకా 3-4 లక్షలు అదనంగా ఖర్చు అవుతుంది.
ఖర్చు
గత సంవత్సరం ఏమో Dragon Fruit తోట మీద పాత తోటలో తీసుకున్న దిగుబడికి సగటున 100 రూపాయలు కేజీ పోయిందా.
100 రూపాయలు కేజీ
ఈ సంవత్సరం మాత్రం ఆ తోటలో తీసుకున్న దిగుబడికి 70 రూపాయలు 60 రూపాయలకే సగటు ధర వచ్చింది అని అంటున్నారు.
వచ్చింది.
వారి పేరు విజయభాస్కర్ రెడ్డి గారు. గతంలో మహబూబ్ నగర్ జిల్లా, ప్రస్తుత జోగులాంబ Gadwal జిల్లాలోని Gadwal మండలంలో ఉన్నటువంటి బస్వల చెరువు గ్రామంలో మనం ఉన్నాము. ధరలు ఇంకా కూడా తగ్గే ప్రమాదం ఏమైనా ఉందా?
తగ్గుతాయని అనుకుంటున్నాను. విస్తీర్ణం పెరుగుతుంది కానీ రేట్ లేదు.
దిగుబడి బాగానే వస్తుంది. కనీసం ఎంత ఉంటే బాగుంటుంది?
80 అయినా ఉండాలి రైతు ధర.
కనీసం 70-80 రూపాయలు రైతు ధర నడిస్తే పర్వాలేదు, బాగానే ఉంటుంది. అంతకంటే తగ్గితే మాత్రం పెట్టిన పెట్టుబడులు తిరిగి తీసుకోవడం కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది అనేది వారు చెప్తున్నారు.